Kothagudem జిల్లా ముసలమడుగు పంచాయతీలోని చెరువు సింగారం గ్రామంలో గల ప్రభుత్వ స్కూల్ ఇప్పుడు ప్రమాదకరమైన స్థితిలో ఉంది. శిథిలావస్థకు చేరుకున్న ఈ భవనం ఎప్పుడు కూలిపోతుందో అని విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. తరగతి గది పైకప్పు పెచ్చులూడి కింద పడుతూ ఉండడంతో విద్యార్థులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. తరగతి గదులను పట్టుకుంటే కరెంట్ షాక్ వస్తుందని విద్యార్థులు చెప్తున్నారు. ఉపాధ్యాయులు తరగతి గదుల్లో బోధించడానికి భయపడి చెట్ల కింద పాఠాలు చెప్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి విద్యార్థులకు సురక్షితమైన వాతావరణంలో విద్యాబోధన జరిగేలా చూడాలని గ్రామస్తులు కోరుతున్నారు.
బూర్గంపాడు మండలం చెరువు సింగారం గ్రామం. సార్, నా పేరు రామరావు అండి. బూర్గంపాడు మండలం చెరువు సింగారం గ్రామం. ఈ స్కూలు గత 40 సంవత్సరాల నుంచి ఇలాగే ఉంది సార్. మేము చదువుకున్నప్పటి నుంచి. మొన్న కురిసిన వర్షాలకి ఉత్తరం పక్క గోడ కూలడం వల్ల, అది నైట్ కావడం వల్ల ఇంతవరకు పిల్లగాళ్ళకి ఏం కాలేదు. అదే క్లాసులు జరుగుతున్నప్పుడు కూలితే ఇబ్బంది కదా పిల్లగాళ్ళకి. అందుకనే కొద్దిగా జిల్లా కలెక్టర్ గారిని, మా ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం సార్ స్కూల్ కట్టేయమని.
ముసలమడుగు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి చెరువు సింగారం ప్రాథమిక పాఠశాల గత 40 సంవత్సరాల క్రితం కట్టడం జరిగింది. అందువల్ల ఆ బిల్డింగ్ యొక్క సామర్థ్యం కోల్పోయి గత 4 రోజులు కురిసిన వర్షాలకు నిన్న రాత్రి ఉత్తరం వైపు ఉన్నటువంటి గోడ సగభాగం కూలిపోవడం జరిగింది. ఈ ప్రమాదం రాత్రిపూట జరగటం వల్ల ఎటువంటి ఇబ్బంది కలగలేదు. కాబట్టి తరగతి గదులకు అంతరాయం కలగకుండా ఉండడం కోసం పక్కనే ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రానికి పిల్లల్ని తరలించి అక్కడ విద్యాబోధన జరుగుతుంది. తక్షణమే.